హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా అందరూ ఆకాశంలో నక్షత్రాలను తదేకంగా చూస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటారు. సమయం గడిచిపోయింది. తెల్లవారుజాము 5 గంటలు కావస్తుంది. ఎవరో తట్టి లేపినట్లు గబుక్కున మెలకువ వస్తుంది దుర్గకు. తన చేతులను రుద్దుకుంటూ నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. అందరూ చలికి దుప్పట్లు ముసుగేసి పడుకున్నారు. దేవుడిని తలుచుకుంటూ నెమ్మదిగా ఎవరికీ మెలకువ రాకుండా ఇంట్లోకి వెళుతుంది దుర్గా. శకుంతల కూడా ఎప్పుడు తెల్లారుతుందో, దుర్గ ఎప్పుడు లెగుస్తుందా అని ఎదురు చూస్తుంది. ఏదైనా పని ఉందంటే శకుంతలకు అస్సలు నిద్రపట్టదు. అంత కంగారు మనిషి. దుర్గ లేవడం చూసిన వెంటనే లెగిసి చెదరిన చీరను సరిచేసుకుని దుర్గ వెనకే హడావిడిగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది శకుంతల కూడా. సమయం 5:30 గంటలు. ఎప్పుడూ 7 గంటల వరకు నిద్రలేవని ఆర్తికి ఆ రోజు కోడి కూతలకు, పక్షుల కిలకిలా రావాలకు 5:30కే మెలకువ వచ్చేస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి అంతా కొత్తగా ఉంది. ఒక పక్క అప్పుడప్పుడే పూచి నేలరాలుతున్న పారిజాతాల సువాసనకు ఆర్తి మైమరచిపోయి చెదరిన జుట్టును నెమ్మదిగా టైట్ చేసుకుంటూ లేచి మంచం మీద కూర్చుని ఆశ్చర్యంగా చూస్తుంది. ఎటు చూసినా పచ్చని ప్రకృతి అందాలే ఆర్తి కళ్ళను కదలకుండా కట్టిపడేస్తున్నాయి. ఈలోపు గేట్ దగ్గర శబ్దం అవుతుంది. ఆ శబ్దానికి పరంధామయ్యకు, హరిశ్చంద్రప్రసాద్కి కూడా మెలకువ వచ్చేస్తుంది. పరంధామయ్య వెంటనే లేచి తన అరచేతులను చూసుకుని దేవుడిని తలుచుకుంటూ గేట్ దగ్గరకు వెళ్ళేసరికి మంగ నుంచుని ఉంది. గేట్ తీసి వెనక్కి వచ్చేస్తారు. మంగ కూడా లోపలికి వచ్చి తన పనులు మొదలు పెట్టేసుకుంటుంది. హరిశ్చంద్రప్రసాద్ లేవడం చూసిన ఆర్తి గబుక్కున ఆయన దగ్గరకు వెళ్ళి, నాన్న గుడ్ మార్నింగ్ అంటూ ప్రేమగా హత్తుకుని ఆయన వళ్ళో కూర్చుని, thank you so much నాన్న అంటుంది. హరిశ్చంద్రప్రసాద్ కూడా ఆర్తిని దగ్గరకు తీసుకుని, ఎందుకురా అంటారు. నా లైఫ్లో ఈరోజు చాలా కొత్తగా వింతగా అనిపిస్తుంది నాన్న. నన్ను ఈ ఊరికి తీసుకొచ్చినందుకు చాలా thanks నాన్న అంటూ హరిశ్చంద్రప్రసాద్ గుండెల మీద వాలిపోతుంది. అప్పుడే ఏమైందిరా, ఇంకా నువ్వు చూడాల్సింది చాలా ఉంది. తొందరగా రెడీ అవ్వు. గుడిలో హోమం పూర్తవగానే ఊరు మొత్తం తిరిగేద్దాం, సరేనా అంటారు హరిశ్చంద్రప్రసాద్ కూడా ప్రేమగా.
ఓకే నాన్నా అంటూ హుషారుగా లోపలికి వెళ్ళిపోతుంది ఆర్తి కూడా. పైన గదిలో ఆదిత్య సంతోష్లు మాత్రం ఇంకా గాఢ నిద్రలోనే ఉన్నారు. ఈలోపు అందమైన ఆకుపచ్చని కంచి పట్టు పరికిణీ జాకెట్టు మీద కుంకుమ రంగు ఓణి వేసుకున్న అమ్మాయి తన రెండు చేతులతో పరికిణీని అందంగా పైకి పట్టుకుని వయ్యారంగా నడుచుకుంటూ ఆదిత్య దగ్గరకు వస్తుంది. మంచం పైన పడుకుని ఉన్న ఆదిత్య పక్కన కూర్చుంటుంది. ఆ అమ్మాయి అలికిడికి ఆదిత్య గబాలున లేచి కూర్చుని ఎవరి అమ్మాయి అన్నట్లు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. వెంటనే ఆ అమ్మాయి ఆదిత్య దగ్గరకు జరిగి లేత చిగురుటాకుల్లా మెత్తగా ఉన్న తన రెండు అరచేతులతో ఆదిత్య చెంపలను తాకి కళ్ళలో కళ్ళు పెట్టి తీక్షణంగా చూస్తూ I love you Aditya అంటూ ఆదిత్య బుగ్గపై తన ఎర్రని పెదాలతో ముద్దు పెడుతుంది. ఆదిత్యకి ఏం జరుగుతుందో అర్థం కాదు. ఒక్కసారిగా ఆదిత్యలో ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఏ, ఎవరు నువ్వు? దూరం జరుగు. నా పర్మిషన్ లేకుండా నాకు ముద్దు పెడతావా? ఎంత ధైర్యం నీకు అని కోపంతో గట్టిగా నెట్టేస్తాడు. వెంటనే పెద్ద శబ్దం అవుతుంది. ఆదిత్యకు సడన్గా మెలకువ వస్తుంది. చుట్టూ అయోమయంగా చూస్తూ ఓ, ఇదంతా కల అని తమాయించుకుంటాడు. ఇంతలో పక్కకు చూస్తే మంచం మీద సంతోష్ కనపడడు. పక్క నుంచి అబ్బా అమ్మా నా నడుమిరిగిపోయింది బాబోయ్ అంటూ మంచం కింద నుంచి సంతోష్ మూలుగులు వినిపిస్తాయి ఆదిత్యకు. అక్కడ పడుకున్నావే అంటాడు చికాకుగా పైకి లేస్తూ ఆదిత్య. ఆ? నేను పడుకున్నానా నువ్వు తోసేశావా అంటాడు అమాయకంగా సంతోష్. నేను తోసానా ఆశ్చర్యంగా అడుగుతాడు ఆదిత్య. నా మానాన నేను హాయిగా గుర్రు పెట్టి పడుకుంటే దూరంగా పో అని ఒక్క తన్ను తన్నావు కదరా అంటాడు సంతోష్ నడుం పట్టుకుని. ఆదిత్యకు అంతా గుర్తొచ్చి సంతోష్కి కల గురించి చెప్పలేక అక్కడి నుంచి బాత్రూంలోకి వెళ్ళిపోతాడు.
తన్నితే తన్నావు, నాకు దానికి కూడా బాధలేదురా. కానీ కనీసం దెబ్బ తగిలిందా పైకి లేగని లేపకుండా వెళ్ళిపోయినందుకు మాత్రం చాలా బాధగా ఉంది ఆదిత్య. ఇదేం బాలేదు
అంటాడు గట్టిగా ఆదిత్యకు వినపడేలా. కానీ ఆదిత్య మాత్రం సంతోష్ మాటలను ఏమాత్రం పట్టించుకోడు.
దేవుడా, ఈరోజు ఇలా నిద్రలేవాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు
అంటూ మంచాన్ని పట్టుకుని నెమ్మదిగా లేచి వీణ్ణి మరీ ఇంత మూర్ఖుల్లా తయారు చేశావేంటయ్యా అని తనలో తానే మాట్లాడుకుంటాడు సంతోష్. కాసేపటి తర్వాత కింద అందరూ కాఫీలు తాగి అందంగా ముస్తాబయ్యి గుడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఈలోపు సంతోష్ కూడా రెడీ అయి కిందకు వస్తాడు. ఆదిత్య ఎక్కడ సంతోష్ అని అడుగుతుంది శకుంతల. వాడు గుడికి రానన్నాడాంటీ, మన ఎవరిని కూడా పైకి రావద్దన్నాడు. టిఫిన్ కూడా తినడంట. ఎవరైనా పైకి వచ్చి విసిగిస్తే ఇప్పుడే హైదరాబాద్ వెళ్ళిపోతానని మీతో చెప్పమని నన్ను బయటకు పంపి డోర్ వేసేసుకున్నాడు అని గబగబా చెప్పేస్తాడు సంతోష్. అదేంటి, నిన్న బాగానే ఉన్నాడు, అందరితో కలిసి భోజనం కూడా చేశాడు. వాడిలో కొంచెం మార్పు వస్తుందనుకునేసరికి మళ్ళీ ఇలా చేస్తున్నాడేంటి సంతోష్ అని ఒక్కసారిగా తల పట్టుకుని చైర్లో కూర్చుండిపోతుంది శకుంతల. ఏమో ఆంటీ, నాకు అర్థం కాలేదు. ఉదయం లెగిసినప్పటి నుండి చాలా కోపంగా ఉన్నాడు అంటూ శకుంతల పక్కన కూర్చుంటాడు సంతోష్. అప్పుడే బయట నుంచి నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ లోపలికి వస్తారు హరిశ్చంద్ర ప్రసాద్ పరంధామయ్యలు. హాలులో శకుంతల బెంగగా కూర్చోవడం, దుర్గ శకుంతలను ఓదార్చడం చూసి ఏమైంది అని అడుగుతారు. ఆర్తి జరిగినదంతా చెప్పుకొస్తుంది. అదేంటి అలా ఎలా చేస్తాడు ఆదిత్య? మా ఇంటికొచ్చిన అతిథి ఏమీ తినకుండా అలా ఉండిపోతే మేమెలా ఊరుకుంటామనుకున్నాడు? ఇప్పుడే వెళ్ళి కిందకు తీసుకురాకపోతే నా పేరు పరంధామయ్యే కాదు. ఏమంటావు దుర్గా అంటారు పరంధామయ్య. అవునవును, బాగా చెప్పారు. పదండి, మనిద్దరం వెళ్ళి ఆదిత్యని కిందకు తీసుకువద్దాం అని కుర్చీలోంచి గబుక్కున పైకి లేస్తుంది దుర్గా. వద్దమ్మా, ఏమీ అనుకోకండి. వాడు ఈ సంవత్సరం నుంచి అలానే ఉంటున్నాడు. వాడి లైఫ్లో ఆ సంఘటన జరిగినప్పటి నుంచి ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియడం లేదు. నువ్వు వెళ్ళినా వాడు రాడు అని పరంధామయ్యను ఆపుతారు హరిశ్చంద్రప్రసాద్. శకుంతల కూడా దుర్గ చేయి పట్టుకుని, అవునొదినా, మీరేమనుకోవద్దు. మీకు వాడి గురించి చిన్నప్పటి నుంచి బాగా తెలుసు కదా, ఎంత మంచిగా ఉండేవాడో. కానీ ఈ మధ్య ఇలా మూర్ఖుల్లా తయారయ్యాడు. ఏం చేస్తాం, అంతా వాడి కర్మ అంటుంది దీనంగా. అయ్యో, ఇందులో మేమనుకునేదేముంది శకుంతల, వాడప్పుడు ఇప్పుడు బంగారమే. కాకపోతే వాడికొచ్చిన కష్టం అటువంటిది. మేమనేదేంటంటే వాడు తిండి లేకుండా పైన అలా ఉంటే మనకు మాత్రం ముద్ద మింగుడు పడుతుందా చెప్పు అంటుంది దుర్గా.
తప్పదాంటీ, వాడికి సాక్షి జ్ఞాపకాలు గుర్తు వచ్చినప్పుడల్లా వాడు అలానే ఉంటాడు. తరువాత 2 రోజుల్లో వాడే మామూలు మనిషి అయిపోతాడు. ఆ 2 రోజులు వాడిని ఒంటరిగా వదిలేయడం తప్ప మేమేమీ చేయలేము. మరీ బలవంతం పెడితే కొన్ని రోజులు మా ఎవరికీ కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతున్నాడు. ఆర్తి కూడా విచారంగా మాట్లాడుతుంది. నువ్వేమి బాధపడకమ్మా, ఇక నుంచి మీకంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్ము అని ఖచ్చితంగా చెప్పేస్తుంది దుర్గా. ఆర్తి మాత్రం చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఎందుకు అనుకుంటున్నావా? మీ నాన్న మంచితనం గురించి మీకు తెలియదు. ఈ ఊరి శివాలయం పాడుబడి శిథిలావస్థకు వచ్చేసింది. చందాలు పోగు చేసి గుడి కట్టిద్దామనుకున్నాం, కానీ ఈ చిన్న ఊరిలో అందరూ వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతులే. 1000 రూపాయలు చందా కూడా ఇవ్వలేని పరిస్థితి వాళ్ళది. కొత్త గుడి ఏ విధంగా కట్టించాలో అర్థం కాని పరిస్థితి. అటువంటి సమయంలో అంకుల్ మీ నాన్నకు ఫోన్ చేసి విషయం చెప్పగానే మీ నాన్న ఒకే ఒక్క మాట అన్నారు. అదేంటో తెలుసా? మనూరి శివాలయం అలా ఉంటే నువ్విప్పుడా చెప్పేది? ఎంత ఖర్చైనా పర్లేదు, వెంటనే గుడి పనులు మొదలుపెట్టేయమన్నారు. 5 కోట్లు ఖర్చు పెట్టి శివాలయం కట్టించారు. ఆ శివుడు మీ నాన్న రుణం ఉంచుకోడులే. ఇక మీ కష్టాలన్నీ తీర్చే బాధ్యత ఆ శివయ్యదే. మీరు నిశ్చింతగా ఉండండి అని ప్రేమగా ఓదారుస్తుంది దుర్గా. శకుంతల తీరుకి హరిశ్చంద్ర ప్రసాద్కి మాత్రం చాలా కోపం వస్తుంది. వాడి గురించి అన్నీ తెలిసిన నువ్వే ఇలా కంగారు పడి అందర్నీ భయపెట్టడం బాలేదు శకుంతల. మనకిదేమైనా కొత్త విషయమా? ముందు మనం ధైర్యంగా ఉండాలని నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నీ వల్ల ఇప్పుడు గుడికి ఆలస్యమైంది. వాడే మారడనుకున్నాను, నువ్వు కూడా మారవన్నమాట అంటూ శకుంతలను తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు హరిశ్చంద్ర ప్రసాద్. హరిశ్చంద్ర ప్రసాద్ అలా కోపంగా తిట్టి వెళ్ళిపోవడం చూసిన శకుంతలకు దుఃఖం ఆగక వెంటనే కళ్ళలోంచి నీళ్లు వచ్చేస్తాయి. చేతిలో ఉన్న కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంటూ, అవునన్నయ్య, నాదే తప్పు, నా వల్లే మీకు బాగా ఆలస్యమైనట్లుంది. ప్రెసిడెంటుగా మీరు ఈపాటికే గుడిలో ఉండి అన్నీ దగ్గరుండి చూసుకోవాలి. నన్ను క్షమించండి, పదండి ఇంక వెళ్దాం అని గబగబా పైకి లేస్తుంది. వాణ్ణొక్కణ్ణే అలా ఒంటరిగా వదిలేసి మనం ఎలా వెళ్ళిపోతాం శకుంతల? వాడు పొరపాటున ఏదైనా చేసుకుంటే కనీసం సంతోష్నైనా వాడికి తోడుగా ఉంచుదాం అంటుంది దుర్గా. లేదు దినా, ఆ విషయంలో మీరేం కంగారు పడక్కర్లేదు. ఆదిత్య చాలా ధైర్యవంతుడు. వాడు నాకు మాటిచ్చాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడనని. కాకపోతే మనతో పాటు సరదాగా గుడికి వచ్చి ఈ 4 రోజులు సంతోషంగా గడుపుతాడనుకున్నాను. సరే, మనం అనుకున్నవన్నీ జరగవు కదా, పదండి, ఇంకా లేటైతే ఆయన మళ్ళీ వచ్చి ఇంకాస్త గడ్డి పెడతారు అంటుంది.
వాడు కారులో వెయిట్ చేస్తున్నాడు అంటారు పరంధామయ్య. మంగా, ఇల్లు జాగ్రత్త, మేం వచ్చేసరికి వంటలన్నీ పూర్తి చెయ్యి, నీకు తోడుగా ఈరోజు తులసి కూడా ఉంటుంది అని చెబుతుంది దుర్గా. ఒకరి తర్వాత ఒకరు వచ్చి కారులో కూర్చుంటారు. రాము కార్ స్టార్ట్ చేస్తాడు. కార్ నెమ్మదిగా వెళుతూ ఉంటుంది. ఏరా, ఇందాక మా చెల్లిని తిట్టి కోపంగా బయటకు వచ్చేశావు, ఏ అడిగే వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నావా? ఇంకెప్పుడైనా నా చెల్లిని ఏమైనా అన్నట్లు తెలిస్తే ఊరుకునేది లేదు చెప్తున్నా అంటారు పరంధామయ్య. హరిశ్చంద్ర ప్రసాద్ మాత్రం నిశ్శబ్దంగా ఉండిపోతారు. శకుంతల మాత్రం ఉండబట్టలేక, అలా చెప్పండి అన్నయ్య, నాకెవరూ లేరనుకుంటున్నారేమో ఆయన అంటుంది. సర్లే, గుడొచ్చింది, తొందరగా దిగండి అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. అందరూ కిందకి అడుగు పెట్టేసరికే గుడి ప్రాంగణమంతా పచ్చని తోరణాలతో, పెద్ద పెద్ద తాటాకు పందిళ్లతో, ఎక్కడ చూసినా జనంతో కలకలలాడిపోతుంది. అప్పటికే హోమం కూడా మొదలైపోయింది. అందరూ వీళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. వీళ్ళు రావడం చూసిన వెంటనే ఊరి పెద్దలు హడావిడిగా నడుచుకుంటూ వీళ్ళ దగ్గరకు వచ్చి నమస్కారం చేసి, రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాం హరిశ్చంద్ర ప్రసాద్ గారు, ఇప్పుడే హోమం మొదలైంది, వెళ్ళి ఆ ముందు వరుసలో కూర్చోండి అని కంగారుగా చెప్పగానే అందరూ వెళ్ళి ముందు వరుసలో కూర్చుంటారు. హరిశ్చంద్ర ప్రసాద్కి శకుంతలకు మధ్య ఆర్తి కూర్చుంటుంది. శకుంతలకు ఆ పక్క దుర్గ కూర్చుంటుంది. హరిశ్చంద్ర ప్రసాద్కి ఈ పక్క సంతోష్ కూర్చుంటాడు. పరంధామయ్య మాత్రం దూరంగా నుంచుని ఊరి పెద్దలతో గుడి విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు. అలా ఒక గంట సమయం గడిచిపోయింది. ఒక పక్క గట్టిగా వినిపించే వేదమంత్రాలు, హోమం నుంచి వచ్చే వేడి పొగ, ఎటు చూసినా మాటలతో కాలక్షేపం చేసే జనాలు, వీటి మధ్యలో ఆర్తికి బాగా ఉక్కపోసినట్లు అనిపించి ఉండలేకపోతుంది. నాన్నా, చాలా వేడిగా ఉంది, కాసేపు అలా తిరిగొస్తాం నాన్నా అని దీనంగా అడుగుతుంది. అవునంకుల్, నాది అదే పరిస్థితి అంటాడు సంతోష్. తప్పు ఆర్తి, అలా అనకూడదు, కాసేపు ఓపిక పడితే అయిపోతుంది కదా అంటుంది శకుంతల కాస్త గంభీరంగా. పర్లేదు శకుంతల, వాళ్ళంతసేపు కూర్చోలేరులే, వెళ్ళని. హోమం ఇంకా చాలాసేపు జరుగుతుంది, కాసేపు అలా గుడి చుట్టూ సరదాగా తిరిగొస్తారులే. ఏసీలో ఉండడం అలవాటైన వీళ్ళు ఇంతసేపు కూర్చోవడమే గొప్ప అంటుంది దుర్గా.
శకుంతల ఇకేం చేయలేక చిట్లించిన కళ్ళతో, సరే వెళ్ళండి, మళ్ళీ 10 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి చెబుతున్నాను అని ఆర్డర్ వేస్తుంది. సరే అమ్మా అని అక్కడి నుంచి నెమ్మదిగా బయటకు వచ్చేస్తారు ఇద్దరు. ఆర్తి వెళ్ళిన వెంటనే దుర్గా, శకుంతల, హరిశ్చంద్ర ప్రసాద్లు కళ్ళు మూసుకుని దేవుణ్ణి స్మరించుకుంటూ కూర్చుంటారు. ఈలోపు వీళ్ళ మధ్యలో ఎవరో కూర్చున్నట్లు అనిపించి, అప్పుడే వచ్చేశారా అంటూ పక్కకు చూస్తారు. కానీ వాళ్ళ మధ్యలో కూర్చున్నది ఆర్తి కాదు. ఎల్లో కలర్ కాటన్ చుడీదార్ వేసుకున్న అమ్మాయి కూర్చుని ఉంది. పెద్ద పెద్ద కళ్ళు, పచ్చని రంగు, కోటేరు ముక్కు, చందమామ లాంటి గుండ్రని ముఖం, అందమైన పోనీటైల్తో లక్షణంగా ఉంది పిల్ల. ఆ అమ్మాయిని చూసి అందానికే ఈర్ష్య కలుగుతుందా అన్నట్లుంది. ఆ అమ్మాయి ముఖవర్చస్సు వాళ్ళని కళ్ళు తిప్పుకోనివ్వలేదు. ఎవరి అమ్మాయి మన మధ్యలో కూర్చుంది అని వాళ్ళలో వాళ్లే అనుకుని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. సారీ అంకుల్, సారీ ఆంటీ, ఎక్కడా ప్లేస్ లేదు, మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడ కూర్చోవచ్చా అంటుంది చిన్నగా నవ్వుతూ ఆ అమ్మాయి. ఆ మాటలు విన్న దుర్గా, అలేఖ్యా నువ్వెప్పుడొచ్చావు అంటుంది సంబరంగా. ఆంటీ మీరు ఇక్కడే ఉన్నారా, గుడ్ మార్నింగ్ ఆంటీ అంటూ ఆప్యాయంగా పలకరిస్తుంది అలేఖ్య. అవును అలేఖ్య, నిన్ను ఇంటికి రాలేదేంటమ్మా, నువ్వు వస్తావని చాలా ఎదురు చూశాను అంటూ మాట్లాడుకుంటారు ఇద్దరు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.